శ్రీరంగ మహాక్షేత్రంలో ప్రవహిస్తున్నటువంటి అత్యంత పవిత్రమైన కావేరీ నది. స్వామివారు మధ్యలో ఉంటాడు, రంగనాథ స్వామివారు. కావేరీ నది చుట్టూ ప్రవహిస్తూ ఉంటుంది. ఇదే ఆ పరమ పవిత్రమైనటువంటి కావేరీ నది. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. మధ్యలో ఒక ద్వీపం శ్రీరంగం. రామేశ్వరం ఏ విధంగా అయితే మధ్యలో ఉంటుందో ఒక ద్వీపము, అదేవిధంగా శ్రీరంగం కూడా కావేరీ నది మధ్యలో ఉంటుంది. జై శ్రీరామ్. రంగనాథ స్వామికి జై. కావేరీ నదికి దండం పెట్టుకోండి, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. నేను మీకు ఈ పూజలైన తర్వాత కావేరీ జలం పంపిస్తాను ప్రసాదాలతో పాటు.